యేసయ్య పరిశుద్ధ నామమునికే స్తుతి కలుగునుగాక. ఆమేన్. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 10వ వచనాన్ని కనుక గమనించినట్లయితే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. దేవుని నామము అన్ని నామములకైనా ఉన్నతమైనటువంటి నామము. ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు, సాయంత్రం మొదలుకుని తిరిగి ఉదయం వరకు కూడా దివారాత్రములు కూడా పూజింపదగినటువంటి పరిశుద్ధమైనటువంటి నామం. ఆ నామములోనే మనకు విడుదల ఉంది, ఆ నామములోనే స్వస్థత ఉంది, ఆ నామములోనే క్షమాపణ ఉంది, ఆ నామములోనే మనకు రక్షణ ఉంది. ఎవరైతే నీతిమంతులు ఉంటారో వారు ఆ నామాన్ని ఆశ్రయించగలుగుతారు, వారు ఆ నామములో ప్రవేశించి సురక్షితంగా జీవించగలుగుతారు. కాబట్టి నీతిమంతులకు దేవుని నామమే ఆశ్రయం. కాబట్టి ఆ నామాన్ని బట్టి అతిశయిస్తూ ఆ నామమును ఆశ్రయిస్తూ ముందు కొనసాగుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.